Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో మనకి నాగుల పంచమికి, నాగుల చవితికి నాగేంద్ర స్వామికి, నాగేంద్రుడికి చాలా ఇష్టమైన ప్రసాదం అనమాట చిమిలి. ఈ చిమిలి రెసిపీ చాలామందికి తెలుసు ఎలా చేయాలనేది. సో కొంతమందికి చిమిలి ఏంటి, ఎలా చేయాలనేది తెలియదు. చాలా సింపుల్ రెసిపీ అండి. మనకి బెల్లము నువ్వులతో చేసుకుంటారు ఈ నైవేద్యాన్ని అయితే. అందులో కొంచెం ఎలా చేసుకుంటారు అయితే నేను ఫస్ట్ కొంచెం నువ్వులను అయితే దూరగా వేపించుకుంటున్నాను. నార్మల్గా అయితే మనం డైరెక్ట్గా అయినా నువ్వుల్ని వేపించకుండా అయినా చేసుకోవచ్చు. అయితే మనకి నువ్వులు ఎక్కువగా ఉన్నప్పుడు స్టోర్ చేసుకోవాలంటే ఇలా కొంచెం దూరగా వేపించి దీనిని ఒక డబ్బాలోకి వేసుకొని అందులో ఒక రెండు లవంగాలని వేసి, రెండు లేదా మూడు లవంగాలను వేసి స్టోర్ చేసుకుంటే మనకి పురుగులు పడకుండా ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇక్కడైతే నేను కొంచెం దీనిని ఈ విధంగా దోరగా వేపించుకున్నాను.
ఇప్పుడైతే దీనిని పూర్తిగా చల్లారనివ్వాలి. మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులో సగమేమో ఒక డబ్బాలకు వేసుకొని స్టోర్ చేసుకుంటాను. మిగిలిన సగాన్ని మిక్సీలోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక డబ్బాలకు వేసుకొని ఇందాక చెప్పాను కదా, ఒక రెండు లవంగాలు వేసుకొని ఇలా మనం స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటుంది. వేరే ఇంకా ఏదైనా స్టోర్ చేసుకునే వాటిలో కూడా అలా వేసుకోవచ్చు. మిగిలిన సగాన్ని ఇక్కడ ఇక్కడ నేను మిక్సీలోకి వేసుకొని కొంచెం బెల్లం తురుముని వేసుకుంటున్నాను. ఇక్కడ మనం క్వాంటిటీ ఏం లేదు, కొలత ఏం లేకుండా వేసుకుంటున్నాను. అందాదా కొంచెం ఎలాచీలను కూడా వేసుకుంటున్నాను. కొలతతో వేసుకోవాలనుకుంటే ఒక కప్పు నేను ఇది నువ్వులు తీసుకుంటే అందులో సగం అనమాట, హాఫ్ కప్పు బెల్లం తురుముని వేసేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను పెద్ద సైజ్ జ్యూస్ చేసుకుని మిక్సీలోకి వేసుకున్నాను కాబట్టి ఇలా కొంచెం బరకగా వచ్చింది. మనకి నార్మల్గా మిక్సీ జార్ ఉంటుంది కదా, అందులో ఫస్ట్ నువ్వులను గ్రైండ్ చేసేసి ఆ తర్వాత బెల్లంని వేసి గ్రైండ్ చేసుకుంటే మనకి కొంచెం ముద్దలాగా వచ్చేస్తుంది. అలా వచ్చిన దాన్ని ఇప్పుడు మనం ఒక ప్లేట్లో తీసేసుకొని ఇలా మనం ఉండల్లాగా చుట్టేసుకోవడమే. ఇలా కొంచెం ఇలా నువ్వులు ఉండే విధంగా అయినా మనం గ్రైండ్ చేసుకొని మనం ఈ ఉండల్ని చుట్టుకోవచ్చు. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే మనకి ఇది నాగేంద్ర స్వామికి చాలా ఇష్టమైన ప్రసాదం అనమాట. నాగుల పంచమికి, నాగుల చవితికి దీనినే పెడుతుంటారు ప్రసాదంగా. ఇది పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎప్పుడైనా తినాలనిపిస్తే మాత్రం ఇలా ఈజీగా అప్పటికప్పుడు చేసుకొని తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇందులో కాల్షియం, ఐరన్, అలాగే మనకి ఎముకల్ని బలాన్నిచ్చే
పోషక విలువలు ఎక్కువగా ఉంటాయి ఈ చిమ్లీ ఉండల్లో. రోజుకు ఒకటి తింటే చాలు, చాలా మంచిది ఆరోగ్యానికి. ఇప్పుడైతే నాకు అన్ని ఉండల్ని చు చుట్టేసుకొని ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. చిమ్లీ అయితే రెడీ అయిపోయింది. నేను పొద్దున పుట్ట దగ్గర పూజకి, అలాగే సాయంత్రం పూజలకు కూడా ఈ లడ్డూలన్నీ వాడుకున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా. Thanks for watching. Bye.